ఒక చదువు రానటువంటి వ్యక్తి అయినా సరే హాస్పిటల్కి వెళ్ళగానే ఎవరు డాక్టరు అని ఎలా గుర్తుపడతాడంటే మెడలో స్టెతస్కోప్ ఉందా లేదా చూసి ఈయన డాక్టరా కదా అని గుర్తుపడతాడు. ఈ స్టెతస్కోప్ను ఎవరు ఎప్పుడు కనిపెట్టారనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. రెనే లెనెక్ అనేటువంటి వ్యక్తి పద్దెనిమిది వందల పదహారవ సంవత్సరంలో చెక్కతో చేయబడిన సిలిండర్ లాంటి పరికరాన్ని ఉపయోగించి ఈ స్టెతస్కోప్ను తయారు చేయడం జరిగింది. ఈయన ఒక క్రైస్తవ విశ్వాసి, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మినటువంటి వ్యక్తి. ఈయన కనిపెట్టినటువంటి స్టెతస్కోప్ లేని కాలాల్లో డాక్టర్లందరూ కూడా డైరెక్ట్గా చెస్ట్పై చెవి పెట్టి వినడం జరిగేది గుండె యొక్క శబ్దాలను. దాని ద్వారా సరైనటువంటి అవగాహన వారికి వచ్చేది కాదు. అదేవిధంగా ప్రజలకు కూడా అసభ్యకరంగా ఉండేది. గమనించండి, ఈ స్టెతస్కోప్ కేవలం గుండె యొక్క శబ్దాన్ని మాత్రమే వినగలదు. కానీ దేవాతి దేవుడు నీ హృదయాంతరంగమును ఎరిగినవాడు కాబట్టి నీకు వచ్చే ఆలోచనలు, నువ్వు చేసే చేష్టలు, రహస్యంగా జీవించేది ప్రతిదీ ఎరుగుతున్నాడు. కాబట్టి నీ జీవితం పరిశుద్ధంగా ఉందో లేదో ఒకసారి ఆలోచించు. పాపానికి జీతం మరణం. ఆ పాపపు క్రియలు రహస్యంగా చేస్తూ ఎవరు చూడట్లేదనుకుంటే జాగ్రత్త. నిత్య నరకానికి నువ్వు చేరకముందే పశ్చాత్తాపడు, పరిశుద్ధంగా జీవించు.